అవుతుంది. అది ఫోటో అవుతుంది, అది వీడియో. 30 సెకండ్లు రాని ఉన్నది చాలు, ఫోటో చాలు. అది ఉన్నాయి 30 సెకండ్లు రాని వీడియో క్లిప్ కరెక్ట్ ఉంటుంది.
అందరికీ జై భీమ్. నేడు కీర్తిశేషులు మేడిపల్లి రూపాదేవి గారి అకాల మరణాన్ని చింతిస్తూ వారి విషదశ కర్మను ఉద్దేశించి సంపూర్ణ సునీల్ గారు మరియు కాట్నపల్లి ఎంపీటీసీ కట్టెగుల తార లక్ష్మణ్ గారు వాళ్ళు ఆమె సంతాపంగా ఈరోజు చొప్పదండి అంబేద్కర్ చౌరస్తాలో వారి సంతాపంగా వారి తమ వంతుగా ప్రజలకు భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే,
ఆమె మరణానికి, అకాల మరణానికి చింతిస్తూ వారి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియడం జరుగుతుంది. అలాగే రూపాదేవి మరణానికి చింతిస్తూ అందరూ కూడా ఒక 2 నిమిషాలు మౌనం పాటించి తదనంతరం భోజనాల కార్యక్రమాన్ని స్టార్ట్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఓకేనా?
2 నిమిషాలు ఉంటుందా?
అద్దాలు చూడు, అద్దాలు చూడు. ఎవరు చెప్పాలి? అరే మీకు నీకు అర్థమైతే.